హాయ్ ఫ్రెండ్స్, Pulivendula Ashok అనమాట యూట్యూబ్ ఛానల్. హాయ్ అన్నయ్య, పేరేం పేరన్నా?
హాయ్, మధుసూదన్ రాజు, రాజంపేట పక్కన ఆకేపాడు.
ఏ ఊరన్నా మంది? రాజంపేట పక్కన ఆకేపాడు, రాజంపేట ప్రజెంట్ అయితే అన్న అరటి చెట్లు పెడుతున్నాడు అనమాట.
ఆకేపాడు. ఉమ్, ఉమ్,
అరటి చెట్లు మనం ఎలా నాటాలి, ఏం కథ అని చెప్పి మనం మొత్తం ఇప్పుడు అరటి చెట్టు జీవిత చరిత్ర కనుక్కుంటున్నాం ప్రజెంట్. బట్ అన్నని అడుగుదాం, దాని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఇప్పుడు ముందంజ వేస్తున్నాం కదా, మొక్కలు ఎలా పెట్టాలి ఏం కథ, ఎక్కువ మనం వ్యవసాయం మీద మొగ్గు చూపుతున్నాం అనమాట యూత్. బట్ ఎలా చేయాలి ఏం కథ అనేది అన్నని అడిగి తెలుసుకుందాం క్లారిటీగా. అన్న, ఇప్పుడు మన అరటి చెట్లు నాటినాం కదా, మొక్క పేరేంటన్నది?
ఆ, G nine.
G nine. G నైన్లో రకం ఏంటి?
G nine Jayashree.
Jayashree మొక్క. ఎంత పడుతుందన్న కాస్ట్?
ఈ పదమూడు రూపాయలు మనకు చేర పదమూడు రూపాయలు
మొక్క మనకు పదమూడు రూపాయలు పడుతుంది.
ఉమ్.
మొక్క మనం గ్యాప్ ఎంత పెడుతున్నారు చెట్టుకు చెట్టుకు?
చెట్టుకు చెట్టుకు ఐ ఐ- ఒక సైడ్ వచ్చేసి ఐదు, ఒక సైడ్ వచ్చి ఆరు అడుగులు.
ఐదు అడుగులు ఇంటూ ప్లస్ ఆరు, అంటే ఐదు అడుగులకు ఓ పక్కగా ఆరు అడుగులు పెడుతున్నారు.
ఆరు. ఆరు అడుగు. ఉమ్, ఉమ్.
ఐదు ఇంటూ ఆరు. Okay, very good. మనకు చెట్టు జీవితకాలం ఎన్నాళ్ళు పడుతుంది మనకు పంట? కాయ
ఇది పంట కంప్లీట్ అయ్యేదానికి పది నెలలు పడుతుంది. పది నెలలు కంప్లీట్ అయిపోతుంది.
పది నెలలు టైం పడుతుంది. అంటే మనం కాయ కటింగ్ కోసేకి
ఉమ్, జై కటింగ్కు వచ్చేసి తొమ్మిది నెలలకు వచ్చేస్తున్నది.
తొమ్మిది నెలలు వస్తుంది.
ఆ, క్రాప్ అంతా అయిపోయే లోపల పది నెలలు అయి- పది నెలలకు అయిపోయింది.
ఓకే, మనం మొక్క నాటినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ కల్లా గొల్ల కటింగ్ అయిపోయే కొద్దీ పది నెలలు అయిపోతుంది.
స్టార్టింగ్ ఎండింగ్ పది నెలలకు అయిపోయింది. కంప్లీట్గా పది నెలలకు అయిపోయింది.
పది నెలలకు కంప్లీట్ అవుతుంది.
జయశ్రీ.
జయశ్రీ ఏరియా మొక్కలు కనుక అలాగే అవుతాయా?
ఉమ్.
ఈ టైం పడతాయి?
వేరే మొక్కలు పన్నెండు నెలలు పడుతున్నాయి. మైక్రో సన్ అంట, ఇంకా వేరే వేరే జీనైనే. కాకపోతే అవి లేట్ అవుతున్నాయి.
అవి కొంచెం టైం పడుతుంది.
ఇవి ఆ, ఈ జయశ్రీ మాత్రం పది నెలలు కంప్లీట్ అయిపోయింది.
జయశ్రీ అయితే మనకు కొంచెం బెటర్గా ఉంది.
బెటర్గా ఉన్నది. ఉమ్.
బట్ తక్కువ టైంలో మనం కాపు తీసుకోవచ్చు.
తక్కువ టైంలో తీసుకోవచ్చు. అందులో వాటర్కు వాటికి వీటికి అన్నిటికి ఇబ్బంది లేకుండా బాగానే వచ్చింది. ముప్పై ముప్పై రెండు కేజీల దాకా వచ్చింది మాకు.
ముప్పై రెండు కేలు వచ్చిందా?
ఉమ్.
ఓకే, ఇప్పుడు మనం ముప్పై రెండు కేలు వస్తుంది అంటున్నారు. ఒక ఎకరాకు వచ్చి మనకు ఎన్ని టన్నులు దిగుబడి రావచ్చు?
ఎకరాకు పన్నెండు వందల మొక్క.
పన్నెండు వందల మొక్క. ఓకే, పన్నెండు వందల మొక్క అంటే మీరు చెప్పే ప్రకారం మూడు వేల ఆరు, ముప్పై ఆరు వస్తుంది అంతే కదా?
ఉమ్. పన్నెండు వందల మూ- ఉమ్. ముప్పై ఆరు టన్నులు. కానీ ముప్పై టన్నులు ఈజీగా వస్తాయి.
ముప్పై ఆరు టన్నులు, ముప్పై టన్నులు మనకు ఈజీగా.
ఉమ్.
ఒకవేళ అప్రాక్సిమేట్లీ ఏదైనా చెట్లు పడిపోయినా
అప్రాక్సిమేట్ పడిపోయిన ఒకటి అట్లా ఇట్లా కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటాయి.
ముప్పై టన్నులు భయం లేదు.
ము- ముప్పై టన్నులు భయం లేదు.
అంటే ఇంచుమించు మీరు చెప్పే ప్రకారం రేటు ఉంటే నాలుగు లక్షలు ఎకరాకి.
రేటు ఉంటే ఆ, అంతే. ఉమ్.
రేటు ఉంటే ఎకరాకి నాలుగు లక్షలు డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఉమ్.
మినిమం అంటే మనకు పన్నెండు వేలతో రేటు పోయినా కానీ నాలుగు లక్షల అమౌంట్ సంపాదించుకోవచ్చు.
ఉమ్. అంతే.
ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తుంది అన్న మనకి?
ఎకరాకు లక్ష పదివేల నుంచి లక్ష ఇరవై వేలు వస్తుంది.
ఎకరాకి లక్ష ఇరవై అంటే సేద్యాలు ప్లస్ మొక్క అంతా
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆ, అన్ని మొత్తం ఆ మొక్క, సేద్యము, వాటరు, డ్రిప్పు అన్నీ క్యాల్కులేషన్ చేసుకుంటే మొక్క వంద రూపాయలు పడుతుంది కాస్ట్. ఇప్పుడుండే లేబర్ కాస్ట్ అంతా వేసుకుంటే ఒక ఒక్కొక్క మొలక వంద వంద రూపాయలు పెట్టుబడి పె- ఆ.
పెట్టుబడి. ఒక మొక్కకు వచ్చి మనం వంద రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఒక మొక్కకు ఒక మొక్కకు వంద రూపాయలు పెట్టుబడి పెడితే మనకు మొత్తం వచ్చేసి నాలుగు లక్షల అమౌంట్ వస్తుంది.
ఉమ్.
బట్ దాంట్లో లక్ష ఇరవై వేలు పోతే ఎకరాకు వచ్చి రెండు లక్షలు, రెండున్నర లక్షలు అమౌంట్ మిగులుతుంది మార్కెట్ ఉంటే.
అంతే, రెండు లక్షలు అదే మార్కెట్ ఉంటే.
బట్ మన అదృష్టం, దానికి ఏం చేయలేం.
అది అంతే కదా, దానికి ఏం చేస్తాం, మ్యాక్సిమం మిగిలించుకోవచ్చు.
బట్ మ్యాక్సిమం అంటే టూ ల్యాక్స్ అమౌంట్ మిగిలించుకోవచ్చు. బట్ కష్టపడాలి.
అది అన్ని అన్నిటికీ తట్టుకొని వానకు గాలికి అన్నిటికీ ఉండాలా, వా వాటర్ బాగా రావాలా, వాటర్ రాకపోయినా ఏదైనా కానీ అంతా దెబ్బేను అనుకో, అమౌంట్ రాకంటే ఇబ్బంది. లక్ష ఇరవై వేలు అయితే కంపల్సరీ ఖర్చు వస్తుంది వస్తుంది పెట్టాల్సిందే.
బట్ అన్నీ బాగు పెట్టుబడి అయితే కంపల్సరీ పెట్టాల్సిందే. లాభం అనేది దేవుందయ్యా,
లాభం అనేది ఇంక మార్కెట్ ఉంటే మ్యాక్సిమం పన్నెండు రూపాయలు పదకొండు రూపాయలు ఉంటేనే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఐదు రూపాయలు ఆరు రూపాయలు అంటే ఇంక నష్టమే.
నష్టం వస్తుంది. మినిమం అంటే పది రూపాయలు పైన ఉండాలి, పది రూపాయలు పైన ఉండాలి.
పది రూపాయల పైన ఉండాలి మినిమం మినిమం అంటే పది రూపాయలు.
మనకు క్రాప్ ఇది ఎన్ని పంటలు తీసుకోవచ్చు అరటి?
ఎన్ని మూ రెండు పంటలు మూడు పంటలు తీసుకోవచ్చు, ఇది ఇబ్బంది లేదు.
రెండు పంటలు లేదా మూడు పంటలు తీసుకోవచ్చు.
మూడు పంటలు తీసుకోవచ్చు. రెండు పంటలు మేమైతే మ్యాక్సిమం రెండు పంటలు తీసుకుంటాము. కొంతమంది ఎవరో తీసుకు మూడో పంట అనేది సామాన్యంగా జరగదు ఇక్కడ మా ఏరియా వరకు.
అంటే రాజంపేట ఏరియా రెండు రెండు పంటలు, దీని రెండు పంటలు అయితే తీయచ్చు.
రెండు పంటలు అయితే రెండు రెండు పంటలు రెండు పంటలు తీసుకుంటారు.
ఓకే, బట్ రెండు పంటలు తీసుకుంటే మనకు ఒక పంట, రెండో పంట కొనుక అదే ఖర్చు వస్తుందా తగ్గుతుందా?
రెండో పంటకు అంత ఖర్చు రాదు, తగ్గుతుంది, చాలా తగ్గుతుంది.
తగ్గుతుందా ఖర్చు? చాలా తగ్గుతుంది కదా బహుశా.
అంటే కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చేయని వాళ్ళు ఉంటారు. చేసే వాళ్ళకైతే ఖర్చు ఎక్కువ వస్తుంది. రెండో చెట్టుకు కూడా ఇంచుమించు యాభై రూపాయల నుంచి అరవై రూపాయల దాకా వస్తాయి.
అంటే సతవలో కూడా పెట్టాలి. అంటే మనకు మొక్క కాస్ట్, డ్రిప్ కాస్ట్ ఇవన్నీ తగ్గిపోతాయి కదా.
సతవ డ్రిప్ కాస్ట్ అన్నీ తగ్గుతాయి. ప్లస్ వచ్చే సతవలు పెట్టాలి, ఇవన్నీ క్లీనింగ్ చేసుకోవాలా, అవంత ఆ ఖర్చు వస్తుంది కదా. నీకు ఓన్లీ మడకలు దుక్కి అవి మాత్రమే ఖర్చు, పిలక ఇవి ఖర్చు తగ్గుతాయి
అంటే ఫస్ట్ కోలతో పోల్చుకుంటే సెకండ్ కోల అయితే మనకు అమౌంట్ తగ్గుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది.
తగ్గుతుంది తగ్గుతుంది. మా మార్కెట్ కూడా తక్కువే కదా. ఇప్పుడు అది పది రూపాయలు ఉంటే ఇది ఎనిమిది రూపాయలకే తీసుకుంటారు.
అంటే సెకండ్ రేటు పోదంటారా సెకండ్ కోల?
రేటు కూడా సెకండ్ పో తీసుకోరు ఇక్కడ, రేటు పెడతారు, రేటు కూడా తగ్గిస్తారు దళారు.
ఫస్ట్ కోల అయితే రేటు పెడతారు, సెకండ్ కోల అయితే రేటు తగ్గిస్తారు. అంటే దళారీలు, వ్యాపారస్తులు రేటు తగ్గిస్తారు
అందులో అంత క్రాప్ రాదు అంత బాగా నీకు. ఇప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఫస్ట్ గెల, ఇది ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వస్తాయి.
ఫస్ట్ కోల. గొల్ల
అంటే గెల వస్తుంది తక్కువ అనమాట. ఒకరు నిదానంగా నిదానంగా ఒకటేసారి కటింగ్ రావు. ఫస్ట్ ఫస్ట్ క్రాప్ అయితే అప్ అండ్ డౌన్ వస్తూ ఉంటాయి కాబట్టి రావు రావు.
అప్ అండ్ డౌన్ వస్తాయి కొంచెం, మొక్క మనం నీట్గా రావడం అట్లాంటి చేయడం క్రాప్ వస్తుంది.
అవును,
ప్లస్ మూడో కోల అయితే ఇంకా రేటు తగ్గుతుందా?
మూడు గెల సామాన్యంగా ఇక్కడ పెట్టరు. రాజంపేట ఏరియా అయితే సామాన్యంగా పెట్టేదానికి ఛాన్స్ లేరు.
మూడో కోల అయితే పెట్టరు. ఇక్కడ అరటేనా ఇంకా ఏమన్నా పంట పెడతారా?
ఎవరో బొప్పాయి పెడతారు. మనకైతే మేము మా ఏరియా అయితే తక్కువ బొప్పాయి, అరటే ఎక్కువ.
దుప్ప అయితే పెట్టలేదు, అరటే ఎక్కువ.
దోస పెడతారు, దోస పెట్టేవాళ్ళు ఉన్నారు, నిర్మల పెడుతున్నారు, కుందన పెడుతున్నారు, అన్నీ మొత్తం బొప్పాయి పెడుతున్నారు.
అరటిలో చాలా రకాలు ఉన్నాయా మనకు పంట?
అరటిలో చాలా రకాలు. జీ నైన్ జీ నైన్లోనే my micro కంపెనీలు జీ నైన్లోనే మైక్రోసన్ అంట, ఈ విలియమ్స్ అంట, జయశ్రీ అంట, రకరకాల కంపెనీ ఒక పది కంపెనీలు పన్నెండు కంపెనీలు ఊర్లో ఏ రైతు ఊది పుట్టినట్టు నాటుతూ ఉన్నారు.
అంటే ప్రజెంట్ మన ఏరియాలో ఒక పది కంపెనీల దాకా నాటుతున్నారు.
నాటుతున్నారు.
ఓకే. బట్ ఎవరికి నచ్చిన మొక్క వాళ్ళు నాటుకుంటున్నారు, వాళ్ళ భూమిని బట్టి, వాళ్ళ దగ్గర
ఎవరికి నచ్చింది వాళ్ళు. అంతే అంతే. భూమిని బట్టి వాళ్ళు ఇంకా ఎవరైనా అప్పు సప్పు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అట్లా అలా ఇంకో ఇప్పుడు పదమూడు రూపాయలు జేసీ పదమూడు రూపాయలు కాస్ట్ పడుతున్నారు.
వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ని బట్టి ఇంకో పది రోజులు లేట్ అయినా అమౌంట్ ఎలా పెడతారు అనే విధంగా ఉంటే ఓకే.
ఇంకొకరు ఎవరన్నా పది రూపాయలు మొక్క ఇస్తే మనకంత పెట్టుకోలేములే పది రూపాయల మొక్క. ఇంకా కొంతమంది ఈ పిలకలే తీసుకొని పోయి నాటే వాళ్ళు కూడా ఉన్నారు.
మొద్దులు కూడా నాటుతారా?
మొద్దులు కూడా నాటుతారు.
మొద్దులు అయితే మన క్రాప్ ఎన్నాళ్ళు పడుతుంది?
మొద్దులు అయితే దీని కాడికి ఒక నెల ముందు వస్తుంది. ఇంకా ఓ నెల ముందు నెల నెల పదిహేను రోజుల ముందే వస్తుంది దీని కాడికి.
ఇంకో నెల ముందే కట్ అవుతుంది. అంటే ఇప్పుడు మొక్క నాటిన కన్నా మనకు మొద్దు నాటితే బెటర్ అంటావు,
ఇప్పుడు మొద్దు నాటితే ఇంకా ఒక నెల స్పీడ్ అవుతుంది, ఒక నెల ముందు వస్తుంది.
ఒక నెల స్పీడ్ వస్తుంది.
ఇది పది నెలలకు వచ్చింది కదా, అది తొమ్మిది నెలలకే రావచ్చు.
చూడండి. ఓకే. ఇప్పుడు మనం మొక్క ఏ నెలలో నాటుతున్నాం
మా మేమైతే ఐదో నెలలో నాటుతాం. ఐదు నుంచి స్టార్ట్ చేస్తాం మేలో
అంటే మేలో, మార్చి నా మూడు నాలుగు నెల మేలో, అంటే మే
మూడో మే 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 నెలలో నాటుతాము. May, June, July, August, September వరకు నాటుతాం.
సెప్టెంబర్ వరకు కంటిన్యూగా నాట్లాడుతుంటారు.
సెప్టెంబర్ కంటిన్యూ నాటుతాం.
అంటే మనకు అప్రాక్సిమేట్లీ చెట్టు గాలికి అందుకు దెబ్బ తినకోకుండా వానకి దెబ్బ తినకుండా ఉండాలంటే ఏ నెలలో పెడితే మేలు?
ఆ ఎనిమిదో నెలలో పెడితే ఒక ఒక మేలు ఉన్నది. ఇక్కడ ఇప్పుడు ఐదో మే నెలలో పూడిస్తే ఒక మేలు ఉన్నది.
అంటే ఆగస్టులో పెడితే మ్యాక్సిమం మేలు.
ఆగస్టులో పెడితే తెగులు మందులు అవి ఖర్చు తక్కువ వస్తుంది, చెట్టు చెట్టు ఖర్చు తక్కువ వస్తుంది.
చెట్టుకు
మే నెలలో పూడిస్తే చెట్టుకు ఖర్చు ఇప్పుడు అక్టోబర్ నుంచి మందులు తెగులు మందులు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది.
తెగులు,
పదహైదు రోజులకు ఒకసారి పదహైదు రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ ఇవ్వాల్సిందే.
వైరస్
ప్రతి ఒక్క రైతు ఇవ్వాల్సిందే, దానికి కంపల్సరీ ఇవ్వాల్సిందే.
వైరస్ గట్టి
ఈకనంటే వైరస్ చెట్లు తేడా దెబ్బ దెబ్బ వస్తుంది.
దెబ్బ. బట్ మనకు ఆగస్టులో నాటితే మేలు అంటావు.
ఆగస్టులో నాటితే ఇంక వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళు ఆగస్టులో నాటుతారు. గాలికి వాటర్ సోర్స్ బాగున్న వాళ్ళు ఆగస్టులో నాటుతారు. వాటర్ సోర్స్ తక్కువ ఉన్న వాళ్ళు మేలో నాటుతారు. చిన్నపిల్లలకు వాటర్ అంత తక్కువ తీసుకుంటారు కాబట్టి మళ్ళీ తర్వాత వర్షాలు వర్షాలు పడతా ఉంటాయి.
వర్షాలు పడతాయి కాబట్టి సరిపోతుంది.
మళ్ళీ తొందరగా తిరిగిపోతుంది. నాలుగో నెలలు మూడో నెలల్లో కాయలు వచ్చేస్తాయి, తెగిపోతాయి. కాబట్టి అప్పుడు పెద్ద వర్ష నీటి తడి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి సరిపోతుంది.
నీటి తడిని అవకాశాన్ని బట్టి మనల్ని ఎనిమిదో నెల నాటుకుంటారు.
వాళ్ళు నాటుకుంటారు.
బట్ ఈ మనం ఇప్పుడు కొంతమంది మార్చి ఏప్రిల్ ఈ టైంలో నాటుతున్నారు కదా,
మార్చి ఏప్రిల్ నెల నాటే వాళ్ళు వాళ్ళు ఉండారు. కాకపోతే వాళ్ళ సోర్సెస్ని బట్టి వాళ్ళ భూమిని బట్టి కొంతమంది రైతులు ఏం చేస్తారంటే నాలుగో నెలలో కొద్దిగా, మూడో నెలలో కొద్దిగా, రెండో నెలలో కొద్దిగా, ఆగస్టులో కొద్దిగా, అట్లా నెల నెల వారీగా నాటుకుంటారు.
అట్లా అట్లా డివైడ్ చేసి ఎందుకు నాటుతున్నారు?
డివైడ్ అంటే వాళ్ళకు భూమి దండిగా ఉంటుంది.
భూమి దండిగా ఉంటే డివైడ్ చేసి నాటుకోవచ్చా?
అంతే అంతే.
అంటే రేట్ ఏమన్నా మనకు ఫలానా నెలలో రేట్ ఉంటుందా ఏమన్నా అవకాశం ఉందా?
అట్లనే లేదు, అట్లా ఏం అవకాశం లేదు. మార్కెట్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అనేది లేదు.
మన తలరాత అంటారా?
అంతే.
<laughs> దానికైతే అవకాశం లేదు.
మార్కెట్ గురించే లేదు, మార్కెట్ గురించి అసలు అవగాహనే లేదు, ఎవరికైనా లేదు.
ఓకే.
ఈ దళారీ వ్యవస్థ ఒకరు ఎక్కువగానే ఉంటుంది
దళారీ వ్యవస్థను బట్టి మనకు ఉండేదాన్ని బట్టి తీసుకోవాల్సిందే
మార్కెట్ మార్కెట్ని బట్టి. మళ్ళీ ఇక్కడ ఒక మా మార్కెట్ బాగుండిందంటే ఇంకొక ఏరియాలో కాయ లేకంటే ఇక్కడ మార్కెట్ ఉంటుంది. ఆ ఏరియాలో కాయ లేకనంటే ఇక్కడ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ ఏ ఏరియాలో కాయ మార్కెట్ ఉన్నప్పుడు ఆ ఏరియాలో కాయ ఉండదు. అట్లా.
అట్లా అంటారా? ఓకే ఓకే. ఎవరు కాల్ చేసిండ్రు అన్నకి చూడండి, ఇంపార్టెంట్ కాలో నార్మల్ కాలో.
ఉమ్, ఏం పర్లేదు.
ఏం లేదా? ఓకే. ఇప్పుడు మనము పంట పెడుతున్నాం కదా, దీనికి ఎక్కువ ఏ సత్తువలు యూజ్ చేస్తాం? ఇప్పుడు మనకు urea, potash, D A P.
Urea, potash, D A P, potash, D A P.
చెట్టు స్టార్టింగ్లో మనం ఏ సత్తువలు పెడతాం? ఇప్పుడు మొక్క నాటినాము
First ఫస్ట్ యూరియా పెడతాము.
స్టార్టింగ్, ఇప్పుడు మొక్క నాటినాం
నాటిన తర్వాత ఒక పద ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులకు మూడు పంతొమ్మిదిలో ఇస్తాం.
మూడు పంతొమ్మిదిలో స్ప్రే ఇస్తారా లేకుంటే చెట్టుకి ఇస్తారా?
స్ప్రే ఇస్తాం, స్ప్రే ఇస్తాం, స్ప్రే స్ప్రేనే ఇస్తాం.
మూడు పంతొమ్మిదిలో ఒకటి స్ప్రే చేస్తారా? దానికి ఏమన్నా మందు యాడ్ చేస్తారా వైరస్కి ఏమన్నా?
వైరస్కి ఏం యాడ్ చేయము, మూడు పంతొమ్మిదిలో ఒకటే ఇస్తాము. మళ్ళీ న్యూట్రియన్స్ ఇస్తాం. చె- చెట్టు కాడ కొద్దిగా పోసేదానికి, చెట్టు చెట్టు కాడ ఒక glass two hundred M L, one fifty M L అట్లా వేస్తూ ఉంటాం న్యూట్రియన్స్.
న్యూట్రియన్స్ చెట్టు చెట్టు మొక్క మొక్కకు కొంచెం వేస్తారు. అది చెట్టు డెవలప్మెంట్, చెట్టు డెవలప్మెంట్ అంటే చెట్టు నాటిన ఇరవై రోజులకు మీరు అది వేస్తారు.
కొంచెం డెవలప్మెంట్.
మూడు పంతొమ్మిదిలో ప్లస్ చెట్టు డెవలప్మెంట్కు న్యూట్రియన్స్.
మూడు న్యూట్రియన్స్ ఇస్తాం.
ఓకే, అది ఫస్ట్ స్ప్రే అనుకో నాకు తెలిసి.
ఆ, అవును.
సెకండ్ స్ప్రే ఏంది ఉంటుంది?
సెకండ్ స్ప్రే కూడా ఏముండదు, మూడు పంతొమ్మిదిలో ఒక- ఒకటి ఇస్తాం అంతేను. మళ్ళీ దాన్ని బట్టి మొక్క ఎట్లా ఉండదో దాన్ని బట్టి మళ్ళీ సత్వలు ఇచ్చుకుంటా వస్తాం.
సతవులు ఇంచుమించు మీరు ఫస్ట్ సతవులు ఏ టైంలో పెడతారు?
ఉం.
ఇప్పుడు మొక్క నాటిన తర్వాత మూడు నెలలకు పెడతారా, నాలుగు నెలలకు పెడతారా?
మూడు నెలలకు పెడతాం. అంత లోపల ఒకసారి యూరియా ఇస్తాం.
దానికన్నా ముందు
దానికన్నా ముందు ఒక రెండు నెలలకే యూరియా ఇస్తాం. ఒకరో హైట్ వస్తాను పిల్ల చెట్టుకు కొద్దిగా
అంటే చెట్టుకు రొంత వేస్తారా? అంటే ఒక యాభై గ్రాములు, యాభై గ్రాములు చెట్టుకు యాభై గ్రాములు,
అంతే. ఉమ్, యాభై గ్రాములు కాడ ఇంకా తక్కువే, కొద్ది కొద్దిగా వేస్తాం. యాభై గ్రాములు కూడా ఉండదు, కొంచెం కొంచెం తక్కువే వేస్తాం.
ఇంకా కొంచెం తక్కువే. డ్రిప్కి ఎక్కిస్తారా చెట్టు కాడ వేస్తారా?
డ్రిప్కు వాళ్ళ అవకాశాన్ని బట్టి వాళ్ళు రైతు ఉమ్, లే డ్రిప్ అవకాశం ఉంట- కొంతమందికి ఉండదు, ఎన్నో మోటార్ ఉంటుంది, డ్రిప్ సిస్టమ్ ఉండదు అట్లా.
లేబర్ చిక్కితే చెట్టు కాడ వేస్తారు, లేకుంటే డ్రిప్కి ఎక్కిస్తారు. ఓకే ఓకే, లాంగ్ అయితే రాదంటారా?
ఉమ్, ఉండదు.
ఓకే డన్.
అందుకని వాళ్ళు ఎవరు ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు.
మ్యాక్సిమం చెట్టు దగ్గరే వేస్తారు, చెట్టు దగ్గర వేస్తారు.
మ్యాక్సిమం చెట్టు దగ్గర వేస్తారు.
ఫస్ట్ సత్తం ఏరియా ఓకే.
యూరియా మ- మూడో నెలకు వచ్చేసి ఫస్ట్ సారి యూరియా, పొటాసు, డిఏపి మూడు కలిపిస్తాం.
అదేంది థర్డ్ మూడో నెలకు అవి మూడు కలిపేస్తారా? అది ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తుంది మనకు? ఫస్ట్ సత్వలు పెట్టేదానికి ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తుంది?
ఎకరా ఫస్ట్ సారి ఏం కాదు, అదొక మూట అదొక మూట, ఆ, ఎకరాల కంటే రాదు. అర మూట డిఏపి,
అర మూట ఎకరాకి అర మూట డిఏపి. ఓకే, పొటాస్ ఒక మూట, యూరియా ఒక మూట.
పొటాసు ఒక ఒక మూట, యూరియా ఒక మూట. ఫస్ట్ ఫస్ట్ సారి అయితే మా
అంటే ఫస్ట్ ఇయర్ వచ్చి ఒక మూడు వేలు ఖర్చు ఎకరాకు,
ఎకరాకు పదిహేడు వందలు, ఒక మూడు వందలు, రెండు వేలు, రెండు వేలు అది ఒక పద్నాలుగు వందలు, మూడు వేలు, మూడు వేలు నాలుగు వందలు, మూడు మూడు వేలు చిల్లర వస్తుంది.
రెండు వేలు ఖర్చు వస్తుంది. మూడు వేలు అప్రాక్సిమేట్లీ మూడు వేలు.
అప్రేచర్ అంటే మూడు వేలు ఎకరాకు మూడు వేలు,
ఫస్ట్ సారి సద్దలు పెట్టినందుకు మూడో నెలలో ఒక ఎకరాకు వచ్చి మూడు వేలు ఖర్చు.
మూడు వేలు రూపాయలు.
సెకండ్ మళ్ళీ ఎన్నోసారి మనం ఎన్నో నెలలు పెడతాం సతవులు?
మళ్ళీ ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు వాళ్ళు వాళ్ళ వస్తాన్ని బట్టి మా అప్పుడు సేద్యం అనుకూలించాలా, తోకాల, ఓ నెలకు నాలుగో నెల కంపల్సరీ పెట్టాల్సింది.
మ్యాక్సిమం వన్ మంత్కే, ఓ నెలకే. ఇప్పుడు మూడు నెలలు అయిపోతే నాలుగు నెలలు మళ్ళీ సతవులు, నాలుగు నెలలు మళ్ళీ సతవులు,
మళ్ళీ ఐదో నెల
మూడు సార్లు పెడతారా
మూడు సార్లు నాలుగు సార్లు కూడా పెడతారు, ఐదు సార్లు పెడతాం.
ఒక పంటకి? ఐదు సార్లు.
ఆ, అట్లా ఎవరెవరు వస్తేనే బట్టి అనుకో.
ఓ ఇప్పుడు నాలుగోసారి ఏంటంటే సార్ సతవలు మనం?
అవి ఇప్పుడు ఫస్ట్ డిఏపి ఇచ్చారు కదా, పొటాసు యూరియా కామను.
ఓకే,
మళ్ళా మూడు ఇది వచ్చేసి ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది లాస్ట్ ఇస్తారు.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అంటే last.
twenty eight Twenty eight ఇస్తారు, పదికి ఇరవై ఆరు ఇరవై ఆరు ఇస్తారు. ఫాస్ఫేట్ ఎవరెవరు ఇష్టం వాళ్ళది అనుకో, వాళ్ళ చెట్టు ప్రకారం.
ఓకే,
ఒకసారి డిఏపి, ఒకసారి పద్నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు ఫాస్ఫేట్ సెకండ్, థర్డ్ టైము పదికి ఇరవై ఆరు ఇరవై ఆరు
అంటే గొల్ల వేసే టైంలో మనం ఏ సతవలు వేస్తాం?
ఎస్ఓపి వాడతారు.
ఎస్ ఓకే, డ్రిప్కి ఎక్కిస్తారా?
ఎస్ఓపి డ్రిప్కు ఎక్కిస్తారు, ఇక్కడ కింద వేస్తారు. డ్రిప్కే
అంటే మినిమం ఒకసారి సత్తలు పెట్టినందుకు ఎకరాకు వచ్చి మూడు వేలు మూడు వేలు అయితే ఖర్చు వస్తుంది confirm.
అంటే ఫస్ట్ టైం మూడు వేలు, మళ్ళీ ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఐదు వేలు సెకండ్ టైము థర్డ్ టైం అంతా నాలుగు వేలు నుంచి ఐదు వేలు దాకా వస్తుంది.
Second time ఫస్ట్ టైం మూడు వేలు మూడు వేలు, సెకండ్ టైం ఐదు వేలు, మళ్ళీ ఫోర్త్ టైం థర్డ్ టైం ఐదు వేలు, ఫోర్త్ టైం ఐదు వేలు అనుకో.
ఐదు వేలు
మ్యాక్సిమం ఐదు సార్లు పెడతారు సతవాలు.
ఐదు సార్లు పెడతాం మ్యాక్సిమం, ఐదు సార్లు ఐదు సార్లు
ఐదు సార్లు సతవాలు పెట్టేయకూడదు. ఒక్కోసారి వచ్చి మినిమం అంటే ఐదు వేలు వేసుకోవాలి. మనం అప్రాక్సిమేట్లీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఐదు వేలు వేసుకుంటే ఐదు సార్లు సతవాలు పెడితే ఇరవై ఐదు వేలు ఉత్త సతవలకే. ఒక ఎకరాకు వచ్చి ఇరవై ఐదు వేలు సతవలకు అవుతుంది.
ఇరవై ఐదు వేలు అవుతుంది.
ఇంకా స్ప్రేలు సేద్యాలు కాక
మా స్ప్రేలు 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 కాలే, స్ప్రేలు కాస్ట్ ఎక్కువ. ఎవరు మా ఎవరు వాడే వాళ్ళు మా తోటను బట్టి వాడుతూ ఉంటారు.
స్ప్రే గునక ఎకరాకి మినిమం అంటే అదొక పదహైదు వేలు అవుతుందా?
ఎకరాకు పదహైదు వేలు పైన అవుతుంది, పైన అవుతుంది.
ఇంకా పైన అవుతుంది. మినిమం సతవలకు ఓన్లీ ఈ స్ప్రేలకు మాత్రమే ఎకరాకు వచ్చి ఇరవై వేలు, ఇదొక ముప్పై అదొక ఇరవై అనుకో యాభై వేలు.
ఇరవై వేలు అవుతుంది లేబర్తో కూడా ఇరవై వేలు అవుతుంది. యాభై వేలు అవుతుంది.
స్ప్రేలకు మందులకు ప్లస్ ఈ సతవలకు మాత్రమే యాభై వేలు పెట్టుబడి అవుతుంది. బట్ వన్ ఎకరాకి ఈ సేద్యాలు మొక్కలు కాక అంతే కదా,
ఒక ఎకరాకు సేద్యాలు మొక్కలు అవన్నీ కలిసి డెబ్బై వేలు అవుతాయి.
అయ్యో డెబ్బై వేలు అంటే నీకు అప్రాక్సిమేట్లీ లక్ష ఇరవై వేలు అడిగి లక్ష ఇరవై వేలు పక్కా.
డెబ్బై వేలు, లక్ష ఇరవై వేలు పక్కా అవుతుంది.
బట్ మనకు అదృష్టం బాగుంటే ఎకరాకి మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు డబ్బులు సంపాదించుకుంటాం. అదృష్టం బాగాలేకున్నా కనీసం మనం ఏంటంటే మూడు క్రాపులు తీసుకుంటాం కాబట్టి ఏదో ఒక క్రాప్ వచ్చే అవకాశం. బట్ ఈ ఏరియా ఏంటంటే రెండు క్రాపులు మాత్రమే తీస్తారు. ఈ ఏరియా ఏంటంటే కొంచెం చెట్టు ఏంటంటే ఫస్ట్ కోలే మాత్రం గొల్ల నెంబర్ వన్గా వస్తుంది. సెకండ్ గోల గొల్ల వచ్చినా కానీ దాంట్లో విటమిన్స్ తక్కువ ఉంటాయని చెప్పేసి మన వాళ్ళు దళారులు రేటు తక్కువ పెడతారు ఈ ఏరియాలో. బట్ రాళ్ళ భూములు ఆ ఏరియాలో అయితే కొంచెం రెండో కోలే కనుక రేటు పెట్టేకి అవకాశం ఉంటుంది దళారులు. ఇక్కడ ఏంటంటే రైతులు పోటీ పడతారు, నా గొల్ల కొడుదురా నా తోట కొడుదురా అని చెప్పేసి. దానివల్ల మన వాళ్ళు ఏంటంటే ఇక్కడ గొల్లలు రేటు తగ్గిస్తున్నారు దళారి. ఇక్కడే కాదు ప్రతిసారి అదే జరుగుతుంది. బట్ ఎప్పుడైతే రైతు పండించిన పంట రైతు అమ్ముకుంటాడో అప్పుడు సక్సెస్ అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు కూడా సంపాదించుకుంటాడు. అక్కడ అట్లా ఎందుకు చేయలేకపోతున్నాడు అంటే ఒక రైతు వచ్చి ఒక ఎకరా నుంచి పది ఇరవై ముప్పై ఎకరాల వరకు పంట పెడుతున్నాడు. అర్ధ ఎకరా పంట అయితే ఏ రైతైనా అమ్మగలడు. మనం ఎక్కువ పంట పెడుతున్నాం కాబట్టి అమ్మలేకపోతున్నాం కాబట్టి మన దళారి మీద మనం ఏంటంటే అతను కంపల్సరీ కొనాలనే సిచ్యువేషన్లో మనం పంట చేసుకుంటున్నాం కాబట్టి అతను మనల్ని చనుకుగా తీసుకుంటున్నాడు. అందుకు మన పంట తక్కువ రేటుకు తీసుకొని అతను ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నాడు. దళారుల మీద మనం ఆధారపడినాం.
బట్ అదే మనంతకు మనం అమ్ముకుంటే ఎక్కువ వస్తుంది. బట్ ఈ మనం ఏంటంటే ఆలోచన ఏంటంటే ఆ దళారి ఎవరికైతే అమ్ముతున్నాడో అది మనం అవగాహన తెచ్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఢిల్లీకి, ఒంగోలుకు ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అక్కడ నుంచి ఏం చేస్తున్నాయి, అక్కడ నుంచి మన పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాయి. మన కడప జిల్లా, తిరుపతి, రాయచోటి ఈ ఏరియాలో ఉండే పంట అదర్ రాష్ట్రాలకు వెళ్తున్నాయి. ఢిల్లీ, ముంబై, కువైట్ ఆ సైడ్ గునికి వెళ్తున్నాయి. బట్ మనం అక్కడ నుంచి డీలర్షిప్స్ అంత ఇంత కనుక్కుంటే ఎక్కువ పంట పెట్టేవాళ్ళు, లేదంటే ఒక విలేజ్లో పెద్దగా ఆలోచించి అందరు కలిసి ఒకటే విధంగా తీసుకునే వాళ్ళు తీసుకుంటే ఆటోమేటిక్గా అది మనమే ఎక్స్పోర్ట్ చేయొచ్చు, మంచిగా అమౌంట్ కనుక సంపాదించుకోవచ్చు. బట్ ఆ విధంగా మనం కూడా ట్రై చేసి ఒక పది ఎకరాలు ఉందంటే దాన్ని ఒక మూడు విధాలుగా డివైడ్ చేసి మూడు పంటలు పెట్టుకుంటే ఇంకా ఎక్కువ లాభాలు తీసుకునేకి అవకాశం ఉంది. Thank you. But మన మదర్న మంచి సమాచారం ఇచ్చారు కదా, బట్ అన్నకు ఒకసారి thank you చెప్పండి. ఓకే అన్న, thank you మరి.